ఫ్రెండ్స్ ఇప్పుడు ఫుడ్ అదంతా తినేసాం. ఇప్పుడు బిల్ అయితే వచ్చింది. మా వాళ్ళ హడావుడి మామూలుగా ఉండదన్నమాట బిల్లు వస్తే.
తాగుబోతు కోడి వేపుడంట.
ఈ పూట చలి నా మాట ఇక.
టీకే అంటే యునైటెడ్ తెలుగు కిచెన్స్.
యునైటెడ్ ఇక్కడ ఆపేయండి.
ఇటే ఆపేసేయండి. ఫ్రెండ్స్ హోటల్కి అయితే వచ్చేసాము. యూటీకే అని చెప్పి యునైటెడ్ తెలుగు కిచెన్స్ అన్నమాట. ఫస్ట్ టైం అయితే ఇక్కడ విజిట్ చేస్తున్నాం. స్పెషల్స్ ఎలా ఉంటాయా, టేస్ట్ ఎలా ఉండిద్దో చూడాలన్నమాట. వీళ్ళు ఇంకా దిగల, మా వాళ్ళు ఇంకా ఆటోలోనే ఉన్నారు. ఈ హోటల్ అడ్రస్ వచ్చేసి సిద్ధార్థ కాలేజ్ దగ్గర అన్నమాట. ఈ హోటల్ వచ్చేసి యునైటెడ్ తెలుగు కిచెన్స్ అన్నమాట. లోపలైతే చాలా బాగుంది, చూసేయండి హోటల్ అంతా. ఏం ఖాళీ లేదా?
बड़े बड़े क्या లైట్
సరిపోయారుగా. శారదా నువ్వు అటు పక్కన కూర్చో, ప్లేస్ ఉంది చూడు కదా. ఏ మెహల్లోకి వచ్చావా? రాజుగారి గది స్పెషల్. ఓకే ఓకే, రాజుగారి గది, రాజుగారి గది అంట.
ఎక్కడున్నా
రాజుగారి గది అంటే దయ్యం వచ్చిందా ఇంటికి తింటుంటే. పదా పదా పదా, మధ్యలో కూర్చుందా. ఏసీ ఉంది ఇక్కడ కూడా ఉంది లేదా, కూర్చో. వచ్చేవాళ్ళే అక్కడ కూర్చుంటారులే. హ్యాండ్ వాష్ చేసావా దీక్ష? ఏరి మిగతా వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? అక్కడే కూర్చున్నారా ఏంటి? ఫ్రెండ్స్ ఇక్కడ మేము మా గ్రూప్లో వచ్చారు కదా లేడీస్లో, వాళ్ళకైతే తెలిసిన వాళ్ళ హోటల్ అనమాట ఇది. అందుకోసం అని చెప్పి స్పెషల్గా ఇచ్చారు మాకైతే ఇక్కడ. స్పెషల్గా లేడీస్ అంటే మాది మామూలుగా ఉండదు అనమాట, రచ్చ రచ్చగా ఉండిద్ది, రచ్చ రచ్చ చేసేస్తాం. అందుకోసం చేసేద్దాం చేసేద్దాం, మాకు భయపడి వాళ్ళు స్పెషల్ రూల్స్ ఇస్తున్నారు.
అందరు వచ్చారు ladies అంట. గారి గదిలో మహారాణులు అందరం కూర్చున్నాం. అంతే, క్వీన్స్ క్వీన్స్. ఇంకా మిగతా వాళ్ళు క్వీన్స్ ఏరు ఇంకా. సూర్యకాంతం, మన భాష మన భోజనం అంట. Godavari US our others brands, Madras dosa, soups కూడా ఉన్నాయి. స్టార్టర్స్ అంట చూడు, స్టార్టర్స్.
Veg gobi paneer baby corn.
ఇవేంటి ఇదా? ఇది వెజ్ లాగా ఉన్నాయిగా. వెజ్ చూడకూడదు, నాన్ వెజ్ చూడు.
శ్రావణి బెస్ట్ కదండి కూడా.
అదే చూస్తుంది.
జడ్జి కూర్చున్నట్టుంది అక్కడ.
ఆ వెయిటర్లు పిలవండి, లేకపోతే పొడుస్తాం.
కరివేపాకు కోడి కదా, కరివేపాకు కోడి, vijaywada fried wings, పందెం కోడి ఇగురు, రాయలసీమ కోడి వేపుడు,
ఆ? ఉమ్. ఇగురు, వేపుడు, తాగుబోతు కూడా.
తాగుబోతు
ఏ ఒక ఐటమ్ చెప్పలా, తాగుబోతు కోడి అంట. తాగుబోతు కోడి, తాగుబోతు కోడి చెప్తావా వెరైటీ?
16 16 दो बच्चे दो बच्चे
తాగుబోతు కోడి వేపుడు అంట.
దీపిక పడు, అయ్యే దీపిక పడుకోడి.
అడిగిందా?
ఆ దీపిక పడుకోడి, దీపిక పడుకోడి.
మనగాడి కోడి కదా,
ఆ మొలగాడి కోడి అంట కావాలి.
మనగాడి మాంసం ఫ్రై,
మొలగాడి మాంసం, మొలగాడి మాంసం,
7
పుష్ప మటన్, పుష్ప మటన్.
ఉన్నాయి
బాహుబలి వేట మాంసం.
19 మంది ఒకడే.
ఒకడేనా?
ఒక్కడే మొగోడు ఉన్నాడు ఇక్కడ.
ఎవరు?
ఒక్క మగాడు.
ఒక్క మొగాడు.
మగాడు కాదు, 20 మంది ఒక మొగోడు ఉన్నాడు అన్న.
చిత్తూరు చేప ఫ్రై తెలంగాణ.
ఒలిచిన మాంసం, ఒలిచిన
ఏ సౌండ్ చేయి బాకు, పెట్టేసి అలాగా అది దూరం చేసే, అక్కడ దూరం పెట్టే.
साधना
సౌండ్ సైలెంట్ గా కూర్చోవాలి.
है अरे मानसा है
చికెన్ లాలీపాప్ 4, లూజ్ ప్రాన్స్ 3, అపోలో ఫిష్ 3, తంగడి కబాబ్ 2, చికెన్ దమ్ 2, నాటుకోడి పలావ్ 1, బటర్ నాన్ 4, మేతి చాన్ 1.
खाली अगला दिखा क्या है वीडियो है ना
ఆ,
ఆ సందడే ఆనందమై ప్రేమించు ప్రాణం పాడే వేళ ఉరుములు నీ మూవలై. ఆ సందడే ఆనందమై ప్రేమించు ప్రాణం పాడే వేళ ఉరుములు నీ మూవలై.
ఫిషేనా? ఫిష్ చికెన్ అది?
ఫిష్.
ఫ్రాన్స్ అమ్మా, ఫ్రాన్స్ కాదు, ఫిష్ చికెన్ కాదు, ఫిష్ కాదు, ఫ్రాన్స్ అంటది.
झिंगा
ఏ ఫ్రాన్స్ తొక్క తీయకుండా ఫ్రాన్స్ తొక్క తీలా. లేదు, అది చూడు, ఎడ్జ్కి పెట్టాడు, ఎడ్జ్కి తొక్క తీలా, తోక అవును మరి.
తోకం చేయాలి.
ఫ్రాన్స్ చికెన్ అన్నారు దీన్ని. ఇప్పుడు చూసారా, అందరు సైలెంట్ గా ఉన్నారు, సైలెంట్ గా తింటున్నారు.
ముందు పుల్కా తెచ్చేవండి, ఆవిడ తినరు.
వాయిస్ రావట్లా బయటికి.
ముందు ఫస్ట్
కట్
कैसे नौचना क्या नहीं नौचना वो खाना क्या नहीं।
ఇది ఫిష్
ఉంది.
ఫిష్ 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 ఏ ఫిష్ ఇది?
బోటి నాకు కోసం
ఎలా ఉందండి ఫిష్ ఇది?
ఫిష్.
ఆనియన్ ఇది.
ఆల్రెడీ హే.
హోటల్ కొత్తగా ఉంది కదా, వెరైటీగా ఉంది. హోటల్ కొత్తగా ఉంది.
మన ladies మొదలయ్యే
ఒక్కొక్క హోటల్ వెళ్తున్నాం.
జెంట్స్
ఒకటి ఒకటి.
ముందే.
నెక్స్ట్ చికెన్, చికెన్ లేనిదే స్టార్టర్ ఉండదు అనమాట.
रोटी नहीं खाता भी रोटी मंगो काढला है।
ఆ!
काम जगह का कैसे अला अला। మేము రోటీ కాడలా మళ్ళీ.
వెరైటీస్ ఒకేలా ఉన్నాయి తీసుకొచ్చింది మా అమ్మాయి. అన్ని చికెనే కాదు. హాట్ హాట్గా ఉంది. మళ్ళీ ఏంటి?
देखा बाबू.
ఇది తంగడి కబాబ్.
తంగడి.
అదే తంగడి కబాబ్ అది. ఆ. తీసుకో.
क्या आया नहीं दिशा?
నేను తిన్నది.
రాలే.
ఫ్రెండ్స్, స్టార్టర్స్ అయిపోయినాయి అన్నీ. ఇప్పుడు మటన్ బిర్యానీ అయితే లాగిస్తున్నాం అందరం.
खाना.
ఫ్రెండ్స్, ఇక్కడ ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయి. Mutton biryani, chicken biryani, starters కానీ ఏదైనా సరే చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్నీ. మేము చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నాం అనమాట. ఇప్పుడు ఇది ఒక రూమ్ ప్లస్ స్టార్టింగ్లో చూపించిన అంతా ఓపెన్ అనమాట. నెక్స్ట్ వచ్చి పైన కూడా ఉన్నాయంట. ఇక్కడ బ్యాంక్వెట్ హాల్ ఫెసిలిటీ కూడా ఉందంట ఫ్రెండ్స్. మేమైతే పైకి వెళ్ళలేదు. ఇది వచ్చేసి నాటుకోడి బిర్యానీ అన్నమాట, స్పెషల్ మటన్ బిర్యానీ మేము తింటున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఫుడ్ అదంతా తినేసాం. ఇప్పుడు బిల్ అయితే వచ్చింది. మా వాళ్ళ హడావిడి మామూలుగా ఉండదన్నమాట బిల్ వస్తే. అందరు చూసారా, లెక్కలు వేసుకుంటున్నారు. Ladies అంటే ఎలా ఉండిద్దా అని. ఈసారి మా బిల్ ఎంత వచ్చిందో చూపిస్తాను చూడండి. అప్పుడు 12,000, ఇప్పుడు వచ్చేసి కాదు, 11.
10,000.
అసలు మర్చిపోతున్నారు.
11.75 అంతే.
అది 11,072 రూపాయలు చిల్లర కూడా పడి.
అంటే తక్కువే.
ఆర్డర్స్ ఎక్కువ తిన్నా ఈసారి, బిర్యానీ తక్కువే. అది అయిపోయింది. అందరం send off. Bye bye bye. సరిపోలేదా? కూర్చో. వాయిస్ అంతా పోయిందమ్మా, వాగి వాగి వచ్చిన దగ్గర నుంచి. అరే గుండుగా గుండుగా, పద పద.
ఏ తెర ఫోన్ తీరా సప్న.
పద పద. చాలా ఇంకా తిరుగుదామా? ఇంకా తిరుగుతావా?